నుంచి call waiting, call waiting, call waiting. పనికి మాలిన వేషాలన్నీ వేస్తారు. ఒక ఫోన్ ఉండదు, పాడుండదు. అమ్మ ఫోన్ చేస్తాంది, ఫోన్ ఎత్తచ్చు కదా అని లేదా వీడికి అస్సలు. ఏమే ఎంత కోపం వస్తాందంటే నాకు, పది సార్లు చేసిన అసలు ఎత్తనే ఎత్తడు. రాని చెప్తా, కాలు ఇరగొట్టి ఇంట్లో కూర్చోమని చెప్తా. ఎప్పుడు చూడు ఆ పబ్జి ఆడుకుంటా ఫోన్లోనే పడుంటాడు, రాత్రిపూట పండుకోడు. అసలు ఏం చేస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడో ఏందో నాకైతే నమ్మకమే లేదు. చేదాడిపోతున్నారు ఈ పిల్లలు ఈ కాలంలో.
మా అసలు ఏంది మా నీ ప్రాబ్లము? అసలు ఎందుకు ఇట్లా డౌట్లు ఉంటాయి నీకు మా పైన? నాకు అర్థం కాదు. అసలు వాడు ఏం చేస్తున్నాడో తెలుసా నీకు? తెలుసా అసలు? తెలిసి మాట్లాడతావా?
ఏం చేస్తానాడు చెప్పు. తెలీదు, తెలుసుకుంటా చెప్పు.
వాడు లండన్లో ఒక యూనివర్సిటీలో ఇంటర్న్షిప్ అప్లై చేశాడు. లండన్లో. ఏంది లండను? సో దాని గురించే పని చేస్తున్నాడు రోజు ఫోన్లో, ల్యాప్టాప్లో. సినిమాలు చూస్తున్నాడు అనుకుంటున్నావా? రాత్రంతా పడుకోకుండా ఏం పని చేస్తున్నాడు అనుకుంటున్నావు? ఇదే అప్లై చేస్తున్నాడు. ఎస్ఓపి రాసుకుంటున్నాడు. ఎస్ఓపి అంటే తెలుసా? నీ డైలీ సోప్లు సీరియళ్ళు కాదు, స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్. ఎందుకు రావాలనుకుంటున్నాడు, ఎందుకు వెళ్ళాలనుకుంటున్నాడు అవన్నీ రాయాలి.
అవునా? అయ్యో నా పిచ్చి బుర్రగా తెలియదే, ఏందేందో అనేస్తే సరే వాడు రాని.
కొద్దిగా ఎంకరేజ్ చేయి వీలైతే. ప్రతిసారి నసుగుడేందో అర్థం కాదు నాకు. పడుకొని నన్ను ఇప్పుడు. పాపం బిజీగా ఉన్నట్టున్నాడు కదా. ఏ నాన్న వస్తివా?
సారీ నాన్న, నాకు తెలియదు నువ్వు బిజీగా ఉన్నావంట కదా కాల్లో. బాగా ఫోన్లు చేసి ఇరిటేట్ చేసింటే సారీరా. నీకేమన్నా కాఫీ టీ కావాలా?
ఆ, వద్దు మమ్మీ, అవేం వద్దు.
చెప్పు. అని నువ్వేమి మధ్య బాటిల్లు ఏం పట్టాల్సిన అవసరం లేదు, అది ఉంది కదా, అది పట్టకపోతే నేను పడతాను. నువ్వేం పనులు చెయ్యాకు సరేనా?
What?
నువ్వు ఫస్ట్ కాన్సన్ట్రేట్ చెయ్యి, ఏదైతే కాన్సన్ట్రేట్ చేస్తానో ఆ విషయం పైన కాన్సన్ట్రేట్ చెయ్యి సరేనా? నువ్వు చేయగలవు, నాకు తెలుసు, నువ్వు నా కొడుకువి.
ఏంటి అసలు ఏమవుతుంది? వాట్సాప్ హెవీ ఫైట్లో ఉన్నానని మమ్మీ కాల్ లేపలే, కిందికి వస్తే ఇచ్చి పడేస్తుంది అనుకున్నా. ఈ సడన్ ప్లాట్ ట్విస్ట్ ఏంటే నాకు సింక్ అవ్వట్లేదు.
అది కాదు, ఆవిడ చాలా ఓ ఫీల్ అయిపోయింది నువ్వు ఫోన్లో మాట్లాడుతున్నావు అని. నువ్వు మొన్న అన్నావు కదా లండన్కి అప్లై చేద్దాం అనుకుంటున్నా అని, అదే కొద్దిగా మసాలా వేసి చెప్పా, ఓ ఫీల్ అయిపోయింది. You welcome రా.
నువ్వు బెస్టే.
ఒరే క్రేజీ ఉంటుంది కదరా క్లైమేట్ ఈ మధ్య. డాన్ నైస్.
ఉండే Janu, I need to tell you something.
oh ఏంటి?
So I've been seeing this girl అనమాట.
ఎవరు? తాన్యా మల్హోత్రానా? I knew it dude, I knew it. అస్సలు మీరు ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ తగ్గట్లేదు కదా ఈ ఫ్లర్టేషియస్ కామెంట్స్. బాబోయ్ చూడలేక చచ్చిపోతున్నా నేనైతే.
బా
వెయిట్ చేస్తున్నా చెప్తావు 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 అని. ఫైనలీ ఇన్ని రోజులు పట్టిందా నీకు నాకు చెప్పడానికి?
హ్మ్. అది కాదే, కొద్దిగా సీరియస్ అయితే చెప్దామనుకున్నా. Like even we didn't know. So నా కొద్దిగా సీరియస్ అయ్యేలా ఉంది.
అబో
So just in case like ఫ్యూచర్లో మరీ పెళ్ళి వరకు వచ్చిందనుకో, నువ్వు ఎలాగో ఇంటర్ కాస్ట్ చేసుకున్నావు, ఇప్పుడు నేను ఇంటర్ స్టేట్ అన్నాను అనుకో, మమ్మీ వాళ్ళు ఏమైపోతారో ఏంటో.
<laughs> మమ్మీ డాడీ కాదు ముఖ్యం, ఫస్ట్ నేను ముఖ్యం. నేను అప్రూవ్ చేసిన తర్వాత చూడు, అర్థమైందా? పెళ్ళి చాలా ఎక్కువ దూరం ఆలోచించేస్తున్నావు. ఫస్ట్ నన్ను అప్రూవ్ చేయనియచ్చు. I need to like her, okay? లేకపోతే మధ్యలో ఫుట్బాల్ తయారవుతావు, ఆ పిల్ల గోల్ కొడితే నా సైడ్, నేను గోల్ కొడితే అటు వెళ్తావు. నీ కోసమే చెప్తున్నాను, నీ మంచి కోసమే చెప్తున్నాను, ఫస్ట్ నన్ను అప్రూవ్ చేయను.
I'm sure you like her, she's a really nice person.
అబ్బో, Seven two.
ఏ ఛత్, నేను ఆడా.
ఏ ఏంట్రా నీ ప్రాబ్లం, ఎందుకంత క్రాంకీగా ఉన్నావు?
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా, అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా.
అవును.
అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.